వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకునే విధానం, వరలక్ష్మి వ్రతము ఇంట్లో సులభంగా చేసుకునే విధానాన్ని వీడియోలో చూపిస్తున్నాను. వరాలిచ్చే తల్లి వరలక్ష్మి దేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదు, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని పూజ ఏ విధంగా చేసుకోవాలో దానికి కావలసిన సామాగ్రిని వివరిస్తున్నాను. పసుపు, కుంకుమ, గంధము, విడిపూలు, పూలమాలలు, తమలపాకులు, 30 ఒక్కలు, ఖర్జూరాలు, అగరబత్తులు, కర్పూరము, చిల్లర పైసలు, తెల్లని వస్త్రము, జాకెట్ పీసులు, మామిడి ఆకులు, 5 రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలశము, కొబ్బరికాయలు, తెల్లదారము లేదా నోముదారం, పసుపు దారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంటిలో తయారు చేసిన నైవేద్యాలు, బియ్యము, పంచామృతాలు, దీపపు కుందులు, ఒత్తులు, నెయ్యి. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజున వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాలలో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. సువాసనులందరూ చేసే ఈ వ్రతము శ్రీ వరలక్ష్మీ నమస్తు వసుప్రదే సుభద్రే శుక్రవారం రోజున జరుపుకునే వరలక్ష్మి వ్రతంతో ధన, కనక, వస్తు, వాహనాది సమృద్ధులకు మూలం. శ్రావణ శుక్రవార వ్రతాలతో పాపాలు తొలగి లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని పూజా మందిరంలో ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్య పిండితో ముగ్గు వేసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో లేదా రూపును తయారు చేసి అమర్చుకోవాలి. పూజా సామాగ్రి, తోరలు, అక్షింతలు, పసుపు, గణపతిని ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచాలి. తెల్లటి దారాన్ని 5 లేక 9 పోగులు తీసుకొని దానికి పసుపు రాయాలి. ఆ దారానికి 5 లేక 9 పూలు కట్టి ముడులు వేయాలి. అంటే 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పోగుల దారాన్ని ఉపయోగించి 5 లేక 9 పువ్వులతో 5 లేక 9 ముడులతో తోరణాలను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి తోరాలను పూజించి ఉంచుకోవాలి. ఆ విధంగా తోరాలను తయారు చేసుకున్న తర్వాత పూజకు సిద్ధం కావాలి.
అతో నిర్విఘ్నేన వ్రత పరిసమాప్త్యర్థ గణపతి పూజ కరిష్యే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగచ్చ వరసిద్ధి వినాయక అంబికా ప్రియనందన పూజాగృహణ సుముఖ నమస్తే గణనాయక అని స్తుతిస్తూ గణపతిపై అక్షింతలు చల్లాలి. యథాశక్తి షోడశోపచార పూజ చెయ్యాలి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణదీపాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతియే నమః.
ॐ वज्रनखाय विद्महे तीक्ष्णदक्षाय धीमहि तन्नो नारसिंह प्रचोदयात्।
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ సమర్పయామి అంటూ స్వామిపై పుష్పాలు ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ధూపమాగ్రహామి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. దీపం దర్శయామి.
ॐ वज्रनखाय विद्महे तीक्ष्णदक्षाय धीमहि तन्नो नारसिंह प्रचोदयात्।
స్వామివారి ముందు పండ్లు కానీ బెల్లాన్ని కానీ నైవేద్యంగా పెట్టాలి. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధీమో యో న ప్రచోదయాత్. గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నీటిని నివేదన చేసి చుట్టూ జల్లుతూ సత్యత్వరణ పరిశీంచామి.
ॐ वज्रनखाय विद्महे तीक्ष्णदक्षाय धीमहि तन्नो नारसिंह प्रचोदयात्।
అమృతమస్తు, అమృతోపస్తరణమస్తు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదనాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ, ఓం బ్రహ్మణ్యే స్వాహ. గుడా సహిత బల నివేదనం సమర్పయామి.
कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गी प्रचोदयात्।
మధ్య మధ్య పానీయం సమర్పయామి. నీటిని వదలాలి. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల అనంతరం ఆచమనం సమర్పయామి. కర్పూరం వెలిగించి నీరాజనం ఇవ్వాలి.
ॐ कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गी प्रचोदयात्।
ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. అనేన మాయ చరిత గణపతి అర్చనేన భగవతాః సర్వాత్మక శ్రీ గణపతి దేవతా సుప్రీత సుప్రసన్న వరదా భవత్ మమ ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు.
ॐ कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गी प्रचोदयात्।
వినాయకునికి నమస్కరించి పూజ చేసిన అక్షింతలు తల మీద వేసుకోవాలి. మహాగణపతి పూజను ముగించిన అనంతరం వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. కలశస్యే ముఖే విష్ణుకంఠే రుద్ర సమశ్రిత మాలే తత్ర స్థిత బ్రహ్మ మధ్యే మాతృగణ స్థిత కుక్షేస్తు సాగర సర్వ సప్తద్వీప వసుంధర ఋగ్వేదోద యజుర్వేదో సామవేదో అధర్వణ అంగెచ్చ సహిత సర్వ కలశంబు సమశ్రితః.
ॐ दाशरथाय विद्महे सीतावल्लभाय धीमहि तन्नो रामः प्रचोदयात्।
ఆ గణపతి పూజార్థం దురితక్షయకారక గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం అంటూ శ్లోకాన్ని చదివి కలశంలో నీటిని పుష్పంతో ముంచి భగవంతుడిపై, పూజా ద్రవ్యాలపై పూజ చేస్తున్న వారు తలపైన చల్లుకోవాలి. సంకల్పం: మమ ఉపాంత సమస్త దుర్దక్షేద్వర శ్రీ పరమేశ్వర ముద్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరహ కల్పే వైవాసిత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణ గోదావరి మధ్యప్రదేశ్ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చంద్రమానేన శ్రీ విశ్వస్నామ సంవత్సరం శ్రావణ శుక్ల అష్టమి శుక్రవారం వారం శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగన విశేషణ విశిష్టాయ శుభతిథే మమోపాంత సమస్త దుర్దక్షర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమతి గోత్రవం నామదేవతి శ్రీమత్య గోత్రవత్య నామదేవత్య అని పూజ చేయువారి గోత్రము నామము చెప్పి మమ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సర్వభీష్ట సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవతా మృద్యస్య వరలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం కల్పోక్త ప్రకరణే యావశక్తి వాహనాది షోడశోపచార పూజ కరిష్యే. తదాంగ కలశ పూజ కరిష్యే. ధ్యానం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణే ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిర భవ మేఘహే సురాసుర నమస్కృతే అని దేవిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి. ఆహ్వానం చేసుకోండి. సర్వమంగళ మాంగళ్యే విష్ణువక్షస్థలాలయే ఆవాహయామి దేవి సుప్రీత భవ సర్వదా శ్రీ వరలక్ష్మీ దేవతాయో నమః ఆవాహయామి అని మనసారా స్వాగతం పలుకుతున్నట్లు తలిచి ఆహ్వానించి నమస్కరించాలి. ఆసనం. సూర్యాయుత నిభస్ఫూర్తే స్ఫురరత్న విభూషితే సింహాసనం ఇదం దేవి స్వియతం సురపూజితే శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమః. ఆసనం సమర్పయ. ఆసనానికి చూపించి పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు దేవిపై చల్లాలి. పాద్యం. సువాసిత జలం రమ్యం సర్వతీర్థం సముద్భవ పాద్యం గృహణ దేవిత్వం సర్వదేవి నమస్కృతే. శ్రీ వరలక్ష్మీ దేవత పాద్యం సమర్పయామి. కాళ్ళు కడుకొనుటకు నీళ్లు ఇస్తున్నట్లు భావించి ఉద్దరితో పంచపాత్రలోని జలాన్ని వరలక్ష్మీదేవిపై చల్లి 2 చుక్కల జలము వేరొక పాత్రలోనికి వదలాలి. ఆర్ఘ్యం. శుద్ధోదకంచ పాత్రస్తగంధ పుష్పాది మిశ్రితం ఆర్ఘ్యం దాస్యామి తే దేవి గృహణ సురపూజితే. శ్రీ వరలక్ష్మీ దేవత ఆర్ఘ్యం సమర్పయామి. చేతులు కడుక్కోవడానికి నీరు ఇస్తున్నట్లు భావిస్తూ పంచపాత్రలోని జలాన్ని పువ్వుతో వరలక్ష్మీదేవిపై చల్లి ఆర్ఘ్యం పాత్రలో 2 చూకలు వదలాలి. ఆచమనీయం. సువర్ణ కలశానితం చందనాగుర సంయుక్తం గృహణంచ మనం దేవీ మాయదత్తం శుభప్రదే. వరలక్ష్మీ దేవత ఆచమనీయం సమర్పయామి. ముఖం శుభ్రం చేసుకోవడానికి నీళ్లు ఇచ్చినట్లు భావిస్తూ జలాన్ని వేరొక పాత్రలోనికి వదలాలి. పంచామృత స్నానం. పయోదధిఘృతోపేత శర్కర మధు సంయుతం పంచామృత స్నానం ఇదం గృహణ కమలాలయే. శ్రీ వరలక్ష్మీ దేవత పంచామృత స్నానం సమర్పయామి. నెయ్యి, పాలు, పెరుగు, తేనె, పంచదార కలిపిన పంచామృతం దేవిపై ఉద్దరినితో చల్లాలి. శుద్ధోదకం స్నానం. గంగాజలం మయానితం మహాదేవ శిరస్థితం శుద్ధోదకం ఇదం స్నానం గృహణ విధు సోదరి. శ్రీ వరలక్ష్మీ దేవత శుద్ధోదకం స్నానం సమర్పయామి అని పంచపాత్రలోని శుద్ధమైన నీటిని పువ్వుతో దేవిపై చల్లవలెను. వస్త్రయుగ్మం సురార్చితం ప్రియగలే దుకుల వసన ప్రియే సవస్యుగ్మం ప్రదస్యామి గృహణ హరివల్లభే. శ్రీ వరలక్ష్మీ దేవత వస్త్రయుగ్మం సమర్పయామి. పట్టు లేదా శక్తికి తగిన వస్త్రాన్ని అమ్మవారికి ఇస్తున్నట్టు పత్తితో చేసుకున్న వస్త్రయుగ్మం సమర్పించ. ఆభరణం. కేయూర కంకణ దేవి హరానుపరమేకల విభూషణన్య మూల్యాని గృహణ ఋషి పూజితే. శ్రీ వరలక్ష్మీ దేవత ఆభరణం సమర్పయామి. బంగారం లేదా వెండి మీ శక్తానుసారం దేవికి ఆభరణ సమర్పించాలి లేదా అక్షింతలు వేసి నమస్కరించాలి. యజ్ఞోపవితం. తప్తహేమకృతం దేవి మాంగళ్యం మంగళప్రదం మాయా సమర్పితం దేవి గృహిణం త్వం శుభప్రదే. శ్రీ వరలక్ష్మీ దేవత ఉపవితం సమర్పయామి అని పత్తిని 3 లేదా 4 అంగుళాల పొడవుగా మధ్య మధ్యలో పసుపు అద్దుతూ నలిపిన యజ్ఞోపవితం దేవికి సమర్పించుకోవాలి. గంధం. అక్షింతాన్ ధవలాన్ దివ్యాన్ శాలియన్ స్థండలన్ శుభన్ హరిద్ర కుంకుమే పేతన్ గృహత్యమద్ది పుత్రికే. శ్రీ వరలక్ష్మీ దేవతం అక్షింతాన్ సమర్పయ అని అక్షింతలు దేవిపై చల్లాలి. పుష్పపూజ. మల్లికాజాజి కుసుమంచే పకర్వ కులస్తదా నీలోత్పలైచలారే పూజయామి హరిప్రియే. శ్రీ వరలక్ష్మీ దేవతా పుష్పం పూజయామి. అన్ని రకాల పువ్వులతో దేవిని పూజించాలి. షోడశోపచార పూజ పూర్తి అయిన తర్వాత అతాంగ పూజ. చంచలాయ నమః పాదో పూజయామి, చంపలాయ నమః జానుని పూజయామి, పీతాంబరాయ నమః ఉరుం పూజయామి, కమలవాసిన్యే నమః కటిం పూజయామి. పద్మలయాయ నమః. నాభిం పూజయామి. మదనమాత్రే నమః. స్థానో పూజయామి. కంబుకంఠ్యే నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. ముఖం పూజయామి. సునాత్రాయే నమః. నేత్రం పూజయామి. రమాయే నమః. కర్ణో పూజయామి. కమలాయే నమః. శిరం పూజయామి. శ్రీవరలక్ష్మీ నమః. సర్వన్యగాని పూజయామి. ఆ తర్వాత పుష్పాలతో అమ్మవారిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి. ఓం ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచ్యే నమః. ఓం పద్మలయాయే నమః. ఓం శుచాయే నమః. ఓం స్వాయాయే నమః. ఓం స్వదాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్యే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభవర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం రమాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారిణే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీపాయ నమః. ఓం తుష్టాయ నమః. ఓం విష్ణుపత్యే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తే నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలధారాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖాయ నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం దరిద్రనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతియే నమః. ఓం శుక్లమాలంబరాయ నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుధారాయ నమః. ఓం ఉదరాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకరిణ్యే నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం త్రైన సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేషగత ఆనందాయే నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకార్యే నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థాయే నమః. ఓం ప్రసన్నక్షే నమః. ఓం నారాయణ సిమశ్రితాయ నమః. ఓం దరిద్రధ్వంసిన్యే నమః. ఓం సర్వప్రదావారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షింతలతో ఈ విధంగా పూజ చేయాలి. కమలాయే నమః ప్రథమం గ్రంథి పూజయామి. రమాయే నమః ద్వితీయ గ్రంథి పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథి పూజయామి. విశ్వజనన్యే నమః చతుర్థ గ్రంథం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమీ గ్రంథి పూజయామి. క్షీరాబ్దితనయాయే నమః షష్టమ గ్రంథం పూజయామి. విశ్వసాక్షిణ్యే నమః సప్తమా గ్రంథి పూజయామి. చంద్రసోదర్యే నమః అష్టమా గ్రంథి పూజయామి. శ్రీవరలక్ష్మీయే నమః నవమ గ్రంథి పూజయామి. ఈ క్రింది శ్లోకాలు చదువుతూ తోరం కట్టుకోవాలి. బధ్నామి దక్షిణి హస్తే నవసూత్రం శుభప్రదం పుత్రపౌత్రాభివృద్ధం చ మమ సౌభాగ్య దేహి మే రమే.
పూజ పూర్తి అయిన తర్వాత వరలక్ష్మి వ్రత కథను వినండి.
పూర్వం శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారు. మునులార, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి అన్నారు. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆయనను కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుని ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరలించుటకు తగిన వ్రతం ఒక దానిని చెప్పండి అని కోరింది. అందుక త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతము. దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. అప్పుడు పార్వతీదేవి, దేవ, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆది దేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండిన అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పురంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించి ప్రాతకాల గృహకృత్యాలను పూర్తి చేసుకుని అత్తమామలను సేవలు తరించింది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నువ్వు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి, ఏ జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మిని స్తుతించింది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురములోని మహిళలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి భక్ష్యభోజాలను నివేదించారు. 9 పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియలు గల్లుగల్లుమని మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న కంచిత కంకణాలు దగదగా మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులు అయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీలు ఇల్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారి వారి ఇండ్ల నుంచి గజ తరగ రథ వాహనాలతో వచ్చి ఇండ్లకు తీసుకెళ్లారు. వారంతా మార్గ మధ్యలో చారుమతిని వెన్నేళ్ల పోగొడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంతో తమని కూడా మహద్భాగ్యవంతులను చేసిందని ప్రశంసించారు. వారంతా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందుతున్నారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసిన కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సుతమహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షింతలు శిరస్సుపై వేసుకోవాలి. ఆ తరువాత ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. అందరికీ తీర్థ ప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్ర చిత్తం ఉంటే చాలు.
వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి ఐశ్వర్యం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదలనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థం కూడా ఉంది.
ఈ వరలక్ష్మి వ్రతం సంపూర్ణం.